హాయ్ అండి, welcome to my channel. ఈరోజు మనం కాకరకాయ చెట్టు గురించి మాట్లాడుకోవాలి. ఎందుకంటే ఇది మన ఇంట్లో ఉన్న కాకరకాయ చెట్టు. ఏంటో ఈ కాకరకాయ దొండకాయ ఎన్ని చెట్లు వేసినా ఊరికనే ఇలా పాడైపోతున్నాయి. చూస్తున్నారు కదా ఆకులు ఎలా వడిలిపోయాయో, అలా ఎల్లో కలర్గా వచ్చేసి కాయలు కూడా చిన్న చిన్న పిందెలుగా ఉన్నప్పుడే పండిపోతున్నాయి. అక్కడికి నీమ్ ఆయిల్ అది కొట్టారు, కానీ కాయ అంది రాలేదు. మీకేమైనా ఐడియాస్ తెలిస్తే చెప్పండి. ఇంకెలానో చెట్టు అయిపోయింది కదా అని ఉన్న కాయలన్నీ కోద్దామని నేను నా బిడ్డ సిద్ధమైపోయామన్నమాట. మీకు మొన్న వీడియోలో చెప్పాను కదా మా ఇంట్లో మునక్కాయ చెట్టు ఉందని, అది ఈ మునక్కాయ చెట్టు. ఇది వచ్చేసి 6 నెలలకు ఒకసారి కాపు వస్తుంది, మనకి ఒక 1 మంత్ ఉండిద్ది అంతే. ఆ చెట్టు అంతే, ఇంకా అంతకు మించి పెరగదు. కాబట్టి మనం రెంటెడ్ హౌస్ వాళ్ళైనా ఎక్కడికైనా తీసుకెళ్ళిపోవచ్చు. ఇక్కడ కింద మీకు కనబడుతున్నాయి చూసారా గ్రీన్ కలర్లో బ్యాగ్స్, అవి ఆన్లైన్లో ఆర్డర్ పెట్టారు. మా ఇంట్లో బియ్యం బస్తాల్లో కూడా పెంచుతారనమాట మొక్కలు. అది సరిపోనట్టు ఇప్పుడు దీంట్లో కూడా స్టార్ట్ చేశారనమాట. ఇలాంటి ఇంకా మంచి వీడియోలు కావాలనుకుంటే నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా చాలా మంచి మంచి వీడియోస్ పెట్టడానికి ట్రై చేస్తాను. ఈ రోజుకి ఈ వీడియో అంతే. Bye bye.